హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ సాటర్డే రోజు వ్లాగ్. ఇంకా సాటర్డే రోజు డే రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా సాటర్డే రోజు ఏమేమి రెసిపీస్ చేశాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా వ్లాగ్ అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మార్నింగ్ లేచి వాకిలి కడిగి అయితే ముగ్గు పెట్టేశాను. ఇంకా ముగ్గు పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయి వచ్చి ఇంకా పూజ అయితే చేస్తున్నాను. అయితే ఆ రోజు సాటర్డే కదా, అయ్యప్ప స్వామికి కొబ్బరికాయ కొడదాం అనుకున్నా. అయితే నిన్న టెంపుల్కి వెళ్ళినా కదా, కొబ్బరికాయ కొట్టలేదు. అయితే ఈరోజు కొడదాం అనుకున్నా. అందుకోసమే ఫస్ట్ అయితే ప్రసాదం చేస్తున్నాను. ఏంటంటే అటుకుల పాయసం చేస్తున్నాను. ఇంకా ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేస్తాను. చాలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. అట్లే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఫస్ట్ గీ వేసేసి అటుకులని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత పక్కకి పాలను వేడి చేస్తూ ఉండాలి. ఆ వేడి పాలని ఇందులో వేసి మంచిగా అటుకులని ఉడికించుకోవాలి. అంటే బాగా కాదు, జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లోనే అయిపోతుంది. కొంచెం అటుకులు అనేవి ఉడుకుతుండగా మనము ఏంటి షుగర్ కానీ బెల్లం కానీ వేయచ్చు. నేనైతే ఇక్కడ బెల్లం పౌడర్ వేస్తున్నాను. ఇంకా చాలా బాగుంటుంది బెల్లంతో కూడా టేస్ట్. ఇంక ఈసారి ఇట్లా బెల్లం పౌడర్తో ట్రై చేసిన చాలా బాగుంది. ఇంక ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసి ఇంకా కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేయచ్చు, బాగుంటుంది. ఇట్లా కూడా బాగుంటుంది. ఇంకా అంతే సింపుల్. బెల్లం పౌడర్ వేసి ఒక 5 మినిట్స్ అంతా బెల్లం కరిగేదాకా ఉంచేసినామంటే ఎంతో టేస్టీగా ఉండే అటుకుల పాయసం రెడీ అయిపోతుంది. ఇంకా ప్రసాదం అయితే పెట్టేసి హారతి ఇస్తున్నాను. కొబ్బరికాయ కూడా కొట్టేసిన. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈరోజు లంచ్లోకి క్యాబేజీ కర్రీ చేసిన, ఇంకా కొబ్బరి చట్నీ చేసిన. అయ్యప్ప స్వామికి కొబ్బరికాయ కొట్టిన కదా, ఆ కొబ్బరితో చట్నీ చేసిన. ఎందుకో కొబ్బరి చట్నీ తినాలనిపించింది, అందుకోసమే చేసిన. ఇంకా కొబ్బరి చట్నీ అయితే ఆసమ్ ఉంటుంది టేస్ట్. ఇంకా ఎట్లా చేస్తాను అనేది షేర్ చేస్తాను. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా మనం ఫ్రై చేయడాలు అట్లా ఏమి ఉండదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
ఫస్ట్ అయితే కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మిక్సీ జార్లో వేయాలి. అందులోనే పచ్చిమిర్చి వేయాలి. అయితే మీరు పచ్చిమిర్చి అనేది ఎక్కువగానే వేయాలండి. ఏ పచ్చళ్ళలో అయినా పచ్చిమిర్చి కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం అల్లం ముక్క ఒకటి, ఒక 5-6 వెల్లుల్లి పొట్టు తీయకుండా ఉన్నవి, నానబెట్టిన శనగపప్పు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర కంపల్సరీ వేయండి, ఒక గుప్పెడు కొత్తిమీర, సాల్ట్, అంతే. ఒకసారి మిక్సీ పట్టేసి అందులో కొంచెం చింతపండు వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టండి. అంతే, సింపుల్గా కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. కొబ్బరి చట్నీని పోపు చేసుకోవాలి. ఇంకా పోపు అంటే తెలుసు కదా, ఒక చిన్న గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసేసి పోపు చేసి కొబ్బరి చట్నీలో వేసినామంటే ఎంత బాగుంటుంది తెలుసా, సూపర్ టేస్టీ కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. ఇంకా టిఫిన్స్లోకి అయితే ఏమన్నా ఉంటుందా, బోండా కానీ మైసూర్ బోండా వడకి చాలా బాగుంటుంది. ఇంకా అన్నంలో కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేసినారు. ఇంకా ఫస్ట్ ఫ్రై చేయడాలు అట్లా ఏముండదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. జస్ట్ 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు, అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే. ఇంకా లంచ్ చేసిన తర్వాత షాపింగ్కి అయితే వెళ్ళిన శారీ తీసుకుందామని. ఇంకా సంక్రాంతికి నోము ఉంది కదా, ఇంకా నోము కోసం అయితే శారీ తీసుకుందామని అయితే వెళ్ళిన. ఇంకా ఫైనల్గా అయితే తీసుకొని ఇంటికి వచ్చేసిన.
ఇంకా ఇది నైట్ 7 o'clock అట్లా అవుతుంది. లడ్డు చేస్తున్నాను. అయితే లడ్డు చేద్దామని ఎప్పుడో పిండి పట్టించాను, శనగపిండి. కాకపోతే అస్సలు వీలు కాలేదు. ఈరోజు అయితే కంపల్సరీగా చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఎందుకంటే ఇంకా పండగ అయిపోయినాక చేయాలనిపించదు కదా, పండగ ముందు చేస్తేనే బాగుంటుంది, అందుకోసమే చేస్తున్నాను. ఇంకా నేను ఎలా చేస్తాను అనేది షేర్ చేస్తాను. ఇది థర్డ్ టైం అనుకుంటా నేను లడ్డు చేయడం. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు తెలుసా, చాలా సింపుల్. నేనైతే 3 కప్స్ శనగపిండి తీసుకున్నాను. మనం మెజర్మెంట్స్తో చేసుకున్నామంటే పర్ఫెక్ట్ వస్తుంది. 3 కప్స్ శనగపిండి తీసుకున్నా. ఇంకా శనగపిండి వేసిన తర్వాత 1 టీ స్పూన్ బేకింగ్ సోడా వేయాలి. బేకింగ్ సోడా ఎందుకంటే మనము కొంచెం బూందీ కొడతాం కదా, కొంచెం లావుగా రావడానికి, ఉబ్బడానికి మాత్రమే. ఇంకా తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని లమ్స్ లేకుండా కలుపుకోవాలి. పిండి అనేది గట్టిగా ఉండద్దు, అలాగని పల్చగా ఉండద్దు, కరెక్ట్గా కలుపుకోవాలి. అప్పుడే బూందీ మంచిగా వస్తుంది. ఇంకా ఇక్కడ స్టార్ట్ అయినాయి నా కష్టాలు. ఇంకా బూందీ కొట్టే ప్లేట్ నా దగ్గర లేదు. ఇంకా జల్లిగంట ఉంటుంది కదా అప్పాలు, దాంతో చేస్తే సరిగ్గా రావడం లేదు. మళ్ళీ చేయి మీద అయితే దారుణంగా పడుతుంది, మొత్తం బొబ్బలాగా వచ్చేసినాయి. ఇంకా కరెక్ట్గా రావడం లేదు, బూందీ కాదు చంద్రవంకలు వస్తున్నాయి. ఇంకోటి ఇట్లా పెద్దది ఉంది, దీంతో కూడా ట్రై చేసినా దీంతో కూడా కరెక్ట్ రావడం లేదు. ఇట్లా పట్టుకునేసరికి చేయి మీద చాలా దారుణంగా పడుతున్నాయి. అమ్మో ఎట్లా నేను అసలు లడ్డు చేస్తానా అని డౌట్ వచ్చింది, ఎందుకంటే అంత ఘోరంగా పైనుంచి పడుతున్నాయి ఆయిల్ డ్రాప్స్ అనేటివి. ఇంకా ఇది ఇట్లా సెట్ కాదని ఆలోచిస్తే ఇంకోటి చిన్నది ఉంది నా దగ్గర, దాంతోనైతే ట్రై చేసిన. ఇగో ఈ చిన్నది చింతపండు వడబోసేది, ఇది చిన్నది, దీంతో అయితే కరెక్ట్ సెట్ అయింది. దీంతో కూడా చేతితో పట్టుకుంటే కథం. ఇంకా ఇట్లా పట్టుకారు ఉంటుంది కదా, దాంతో పట్టుకొని ఇట్లా హ్యాండ్స్తో అంటే కథం బూంది అప్పుడు వచ్చేసింది. మా అమ్మ అసలు లడ్డు చేస్తానా లేదా అనుకున్నా, అంత ఘోరంగా ఆయిల్ డ్రాప్స్ పడ్డాయి, చెయ్యి మొత్తం బొబ్బలే అట్లా వచ్చేసినాయి. ఇంకా ఫైనల్గా అయితే చేసేసిన దీంతోని.
ఇంకా బూందీ కొట్టడం అయిపోయిన తర్వాత ఇంకొక గిన్నెలో గీ వేసేసి డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసిన. మెయిన్గా అయితే లడ్డూలో కిస్మిస్ ఉండాలి, చాలా బాగుంటుంది. కాజు ఉన్నా బాగుంటుంది, కిస్మిస్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా వీటిని ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇంకా చక్కెర పాకం రెడీ చేసుకోవాలి కదా. చక్కెర పాకం ఎట్లా అంటే ఫస్ట్ 3 కప్స్ శనగపిండి తీసుకున్నాం కదా, 3 కప్స్కి 3 కప్స్ షుగర్ పర్ఫెక్ట్ వచ్చింది. షుగర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. 3 కప్స్కి 3 కప్స్ షుగర్ వేసేసి 1.5 కప్ వాటర్, అంటే అందులో సగం వాటర్ వేసేసి ఇంకా చక్కెర అంతా కరిగేదాకా మనం పాకం చేసుకోవాలి. ఖచ్చితంగా తీగ పాకం రావాలి, అప్పుడే లడ్డు అనేది వస్తుంది. చూసుకోవాలి పర్ఫెక్ట్గా వచ్చేలాగా. ఇంకా చక్కెర పాకంలో ఇలాచి పౌడర్ అయితే కంపల్సరీగా వేయాలి. ఇంకా తీగ పాకం అయితే వచ్చింది. దాంట్లో మనం చేసుకున్న బూందీని వేసేసి మొత్తం అంతా మిక్స్ చేయాలి. అయితే మనము పాకం అనేది మరీ ముదురుగా కూడా ఉండద్దండి, మంచిగా లేతగానే ఉండాలి. బాగా ముదురుగా అయ్యేదాకా చూడొద్దు, అట్లాగనే పలచగా ఉండొద్దు. తీగ పాకం వచ్చేసినాక వెంటనే బూందీ వేసేసి కలుపుకోవాలి. ఆ బూందీ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ దాకా స్టవ్ మీదనే కలుపుకోవాలి, అప్పుడు పర్ఫెక్ట్గా కలుస్తుంది. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ వేసేసి మొత్తం అంతా మిక్స్ చేస్తున్నాను.
అయితే ఇంకా లడ్డూలు కట్టుకోవడమే. ఇంకా చాలా అంటే చాలా వేడిగా ఉంది, చల్లారితే రాదు కావచ్చు అని నాకు చాలా భయం వేసింది. కాకపోతే కొంచెం కూల్ అయిన తర్వాత పర్ఫెక్ట్గానే లడ్డు వచ్చింది. బాగా వేడి మీద కలపలేము అసలే, కొంచెం కూల్ కావాలి. కొంచెం కూల్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇట్లా లడ్డులాగా అయితే కట్టేసిన. నా హ్యాపీనెస్కి అయితే ఇంకా హద్దులే లేవు. ఎంత బాగా వచ్చిందో లడ్డు అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంక ఇట్లే అన్ని లడ్డూలు కట్టేసాను. ఇంతే, ఎంతో టేస్టీగా ఉండే బూందీ లడ్డు అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ కదా, చాలా ఈజీ ప్రాసెస్. ఒక బూందీ కొట్టడమే కొంచెం కష్టం, ఎందుకంటే ఆయిల్ డ్రాప్స్ పడుతూ ఉంటాయి కాబట్టి. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ అయితే తినేసినారు, సూపర్ ఉందని చెప్పిండ్రు. ఇంక ఇంత ఈ రోజుకి వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.